మరి అంకిత్ రెడ్డి మరి పాస్టర్గా, ఒక గొప్ప దైవజనుడిగా యవ్వనంలోనే దేవుడు ఎంత బలంగా వాడుకుంటున్నారో మీకు అందరికీ కూడా తెలుసు. 26 సంవత్సరాల ఒక యవ్వనస్తుడు, 26 years, just 26 years యవ్వనస్తుడు, అలాగనే 22 years శ్రేష్ఠ, వారిద్దరిని దేవుడు తన చిత్తానుసారంగా జతపరిచిన తర్వాత నిజంగా ఒకసారి ఆలోచించండి, ఎవరన్నా 26 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక యవనస్తుడు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారిని మనం ఈ రోజుల్లో చూడగలుగుతా ఉన్నామా? అవసరమైతే పిచ్చపాటి మాట్లాడేవారిని, పనికిమాలిన కామెంట్లు చేసేవారిని మనం చూడగలుగుతాం. 40 రోజులు కడుపు కట్టుకొని దేవుని సన్నిధిలో అనేక వేల మందిని నడిపించిన గొప్ప దైవజనుడిగా పాస్టర్ అంకిత్ అండ్ శ్రేష్ఠ వారిద్దరిని కూడా దేవుడు నిలబెట్టాడు. దాన్ని బట్టి నేను దేవుడిని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. ప్రారంభంలోనే ఉపవాసంతో వారి యొక్క స్టార్ట్, గుడ్ స్టార్ట్ అని చెప్పి నేను దేవుడిని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. వారిని బట్టి నేను దేవుడిని ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, మరి ఎంత మంచి సన్నిలాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చాలామంది ఏమన్నారంటే, అంకిత్ రెడ్డి ప్రసంగాలు సడన్గా యూట్యూబ్ లాట్లో వచ్చేటప్పుడు ఎంతకాలం ఎక్కడున్నావు బాబు నువ్వు అని చెప్పి అన్నారు. నేను అన్నాను, మా అమ్మాయి కోసమే దేవుడు మూతేసి ఉంచాడు అని చెప్పి అన్నాను. సో నిజంగానే దేవుడు ఎంతో దీవెనకరమైనటువంటి కుటుంబాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, వాళ్ళు ఎలాంటి వారండి, వాళ్ళ అమ్మగారు ఎలా చూస్తారండి, వాళ్ళ నాన్నగారు ఎలా చూస్తారండి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. ఎందుకంటే చాలామందికి కొంచెం దాన్ని ఏమంటారు, కొంచెం కడుపు మంట అది ఉంటుందన్నమాట. బాగోలేదంటే చాలా బాగుంటుంది కదా, అయ్యో అందామని చెప్పి. కానీ ఒకటే నేను చెప్పగలిగేది, ఎప్పుడు అడిగినా సరే దైవజనులు అయితే మాత్రం ఒక తండ్రిలాగానే అవసరమైంది మాత్రమే మాట్లాడతారు, అనవసరమైంది ఏ రోజు కూడా మాట్లాడరు. ఆయనలో దేవుని ప్రేమ తప్ప ఇంకెప్పుడు నేను ఏది కూడా చూడలేదు. అలాగనే మరి మీ యొక్క వియంకులు, మరి మీ సిస్టర్ మరి శాంతిరెడ్డి గారి సంగతి ఏంటంటే, నేను ఒకటే మాట అంటాను, ఇలా చేతులు ఎత్తి దండం పెట్టాలి అని చెప్తాను ఎవరికన్నా సరే. ఎందుకోసం తెలుసా? అంత మంచి అత్తమ్మను దేవుడు నా కూతురికి ఇచ్చినందుకు నేను దేవుడిని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. సో ఇవెందుకు చెప్తున్నానంటే, కాబోయే రోజుల్లో అత్తలు మామలు ఎవరైనా కాబోతూ ఉంటే ఇలా చెప్పగలిగేలాగా మీరు ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. సో అందుకని ఈ రోజున ఈ మాట చెప్తున్నాను, మా అత్త ఆమెకు దండం, మా అమ్మ ఆమెకు దండం అని చెప్పేలా ఎప్పుడు కూడా ఉండకూడదు. అంత మంచి కుటుంబాలుగా మీరు పేర్లు తెచ్చుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. అంత మాత్రమే కాదు, ఇంకా మరి ఎంత దైవజనులకి దేవుడు ఇద్దరు మంచి బిడ్డలను దేవుడు అనుగ్రహించారు. అందులో మోనికా అండ్ అలాగనే వారికి మంచి సన్నిలా కుమారుల్లా మరి జేసన్, వారిద్దరూ కూడా స్వార్థం లేని ప్రేమతో దేవుని కొరకు ఎవరికీ తెలియని బలమైన పరిచర్య చేస్తున్నారు. అద్భుతమైన ప్రసంగాలు, అద్భుతమైన బైబిల్ కాలేజ్ డైరెక్టర్గా నేనైతే మోనికా ఆ చిన్న తల్లి యొక్క సందేశాలకి నేను కూడా ఫ్యాన్నే. అలాగనే జేసన్ అద్భుతమైన పరిచర్య వారు చేస్తూ ఉన్నారు. ఇటువంటి కుటుంబాలన్నింటినీ దేవుడు కలిపినందుకు నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ, మా అందరి గోల్ ఒకటే, ఈ ప్రపంచంలో దేవుని ప్రేమను మేము చాటాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో మేము ముందుకు సాగిపోతూ ఉన్నాము. అందుని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. సో ఈ రోజున మరి అంకిత్, పాస్టర్ అంకిత్ అండ్ శ్రేష్ఠ ఈ కాకినాడ నుంచి వారు పరిచర్య చేయడానికి దేవుడు వారికి గొప్ప కృపనిచ్చినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారిద్దరూ పరిచర్య చేయడానికి గల కారణం ఏంటి? కాకినాడ చాలా ప్రాంతాల్లో మీరు ఇక్కడ సంఘం పెట్టండి అని హైదరాబాద్ అనేక ప్రాంతాల్లో అడుగుతూ ఉన్నారు. కానీ ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి ఇది దుకాణం కాదని దేవుని యొక్క పిలుపు కోసం వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎక్కడ పెట్టమంటే అక్కడ వారు దేవుని యొక్క పరిచర్య చేస్తారు. వారు భూ దిగంతముల వరకు దేవుని యొక్క ప్రేమను వారు ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే వారిద్దరూ కలిసి ప్రారంభించింది ఏంటో తెలుసా? 40 రోజుల ఉపవాస ప్రార్థనతో వారిద్దరూ కూడా ఈ యొక్క పరిచర్యని ప్రారంభించినందుకు నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. వారికి దేవుడు అద్భుతమైన పేరు కూడా దేవుడిచ్చాడు. వారు దేవుని కొరకు బలంగా వాడబడిపోతూ ఉన్నారు. అందుని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. నాకు 26 ఇయర్స్ ఉండేటప్పుడు నా సంఘంలో 17 మంది ఉండేవారు. నేను 17 సంవత్సరాలకు దేవుని సేవకు వచ్చినప్పుడు నన్ను ఎవరు ప్రోత్సహించేవారు లేరు. ఇందాక చెప్పినట్లుగానే అందరూ కూడా నన్ను ఎలా తొక్కాలని అనుకున్నారు. అప్పుడు దేవుడు నాకు నేర్పించిన పాఠం ఏంటో తెలుసా? అందరూ కూడా నన్ను ఎలా తొక్కాలని అనుకున్నారు. అప్పుడు దేవుడు నాకు నేర్పించిన పాఠం ఏంటో తెలుసా? నువ్వు ఒక రోజున ఉన్నతమైన స్థితిలో ఉంటావు. ఆ రోజున ఎవడన్నా యవ్వనస్తుడు దేవుడు నన్ను పిలుచుకున్నాడన్నా అని చెప్తే వారు నీలాంటి అవమానం పొందకూడదు, వారిని ప్రోత్సహించాలని దేవుడు నాకు ఒక పాఠాన్ని నేర్పించాడు. అప్పటి నుండి యవ్వనస్తుల్ని ప్రోత్సహించడం మొదలుపెట్టాను. ఏమండి, మన దేశం గొడ్డుపోలేదు. ఈ రోజున చూశాను కాకినాడలో జనాభా 5,64,000 మంది ఈ 2025లో. క్రైస్తవులు సుమారుగా 30,000 నుంచి 50,000 మంది వరకు ఈ క్రైస్తవులు ఇక్కడ ఉన్నారు. ఇంకా సుమారుగా 5,20,000 మంది ఉన్నారు. వారందరినీ పట్టుకోవాలంటే ఎన్ని సంఘాలు పెట్టాలి, ఎంతమంది సేవకులు ఇక్కడ లేచినా సరే, ఎంత దున్నినా సరే చాలదు. అంత అంత పంట ఇక్కడ ఉంది. అందుకోసమని దేవుడు తన చిత్తానుసారంగా వారిని కూడా ఎన్నుకున్నాడు. వారి యొక్క అభివృద్ధిని, వారి పరిచర్యను ఏ ఒక్కడు కూడా ఆపలేడు. ఆషేరునొద్ద శ్రేష్టమైన ఆహారము కలదు అని చెప్పి అద్భుతమైన సందేశం ద్వారా ఈ రోజున దేవుడు చెప్పాడు. నీకు ఇనప కమ్ములు, ఇనప షూ నీకు తొడిగిస్తున్నానని. డెఫినెట్గా దేవుడు వారిని ఆ విధంగా చేయబోతా ఉన్నాడు. లోకమంతా దాన్ని చూడబోతా ఉన్నది. ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను ఎప్పటి నుంచో, ఎందుకంటే చాలామంది అంకిత్ రెడ్డి, శ్రేష్ఠారెడ్డి అని వెనకతల ఆ తోకెందుకని అని అంటా ఉన్నారు. వాటికి అనేకమైన కారణాలు ఉంటాయి. నా పేరు మామూలుగా శామ్యుల్ అని అందరూ పిలిచేవారు. అయితే నేను ఒక 100 మంది కూడా కాదు, ఒక 70 మంది మా చర్చకు వస్తూ ఉండేవారు. వస్తున్నప్పుడు చిన్నగా అరకొర పాటలు 1-2 రాస్తూ ఉండేవాడిని. ఒక 70 మంది సంఘానికి వస్తూ ఉండేవారు. ఆ సమయంలో ఒక దైవజనుడు ఏమన్నాడంటే, చాలామంది శామ్యుల్ అనే పేరుతో ఉంటారండి, ప్రతి దానికి కూడా ఆ పేరు పిలిచేటప్పుడు ఎవరు ఎవరు అని కన్ఫ్యూజ్ అవుతారు, కాబట్టి ఎందుకో మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి అన్నాడు. చెప్పండి అన్నాను. ఎవరు కాదు, దైవజనులు పాస్టర్ ఎండి రాజు గారు.
ఇప్పుడు కాదు, 20 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. నేను ఎవరికీ తెలియక మునుపు నేను ఒక 70 మందిగా ఉన్నప్పుడు ఆయన ఏమన్నారంటే, మీ పేరు గుర్తుండాలి అనుకుంటే మీరు శామ్యూల్ కర్మోజీ అని పెట్టుకుంటే అందరూ గుర్తుంటుందండి అని చెప్పంటే, అవును కదా, చాలామంది పేరుతో ఉన్నారని శామ్యూల్ కర్మోజీ అని నేను ఎప్పుడైతే యాడ్ చేశానో అప్పుడు వెంటనే ఆ పేరు చెప్పగలను పలానా వ్యక్తి అని చెప్పి తెలియడం జరిగింది. అలా ఈ రోజున నన్ను శామ్యూల్ కర్మోజీ అని చెప్పి గుర్తుపట్టడం మొదలుపెట్టారు. సో అలాగనే అంకిత్ అనేవారు చాలామంది ఉంటారు. అంకిత్ రెడ్డి అనేటప్పుడు వారి పేరుతో వారి యొక్క లక్షణాలు, వారి స్వభావము, వారి యొక్క జీవితం, వారి సందేశాలు వినాలి అన్నటువంటి ఆలోచనలోకి వాళ్ళు వస్తారు. లేకపోతే ఎవరు అనేది ఎంతమంది పేర్లు ఉండేటప్పుడు తెలియదు కనుక అటువంటి పేరు పెట్టుకోవడం జరిగింది తప్ప ఇంకొకటి కాదు అనే సంగతిని కూడా తెలుసుకోవాలి. ఇంతటితో ఇది అయిపోయింది. ఇప్పుడు మనం మ్యాటర్
మొన్న సండే నేను చెప్పాను, మా చర్చ్లో, యూత్ సెంట్రల్ చర్చ్లో ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ ఉంది అంటే చాలామంది మా అమ్మగారిని అడిగారంటే, ఏంటండి అనౌన్స్మెంట్ ఏంటండి అని. ఆల్రెడీ అందరికీ తెలుసు, శ్రేష్టకి నాకు దేవుడు ఒక బిడ్డను ఇవ్వబోతున్నాడు. ఆ బిడ్డని గొప్ప సేవకుడిగా మేము సమర్పించబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. అదేంటంటే, ఇప్పటి వరకు దేవుడు నాకు పిలుపునిచ్చినప్పుడు నేను నా సేవ పరిచర్యను ప్రారంభించాను. ఒక రేకుల షెడ్ కన్నా ముందు బరకాలతో నేను చర్చ్ ప్రారంభించాను. చాలామంది ఇక్కడ కూర్చొని ఉన్నారు, చాలామంది ఆ బరకంలోనే వచ్చి వర్షిప్ చేశారు. చెమటలు కక్కకుండా ఫ్యాన్స్ ఉండేవి కాదు, బ్లాక్ టార్పాలిన్ క్లాత్ కింద బ్లాక్ టార్పాలిన్ ఫ్లోరింగ్, అంతా మట్టి, చర్చ్ ఏమీ కాదు. ఖాళీ స్థలంలో కేవలం గుడారాలతోనే మేము సర్వీస్ ప్రారంభించాం. మరి నెక్స్ట్ ఇంకొక వీక్ తర్వాత నుంచి అదే ప్లేస్లో దేవుడు యూత్ సెంట్రల్ కాదు కానీ ఒక నూతనమైన పేరుతో గొప్ప పరిచర్యను ప్రారంభించబోతున్నాడు. హల్లెలూయా. మరి ఇద్దరు దైవజనులు కాదు, నలుగురు ఇక్కడ ఉన్నారు. మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడిపించి, ఆత్మతో మమ్మల్ని నడిపించి, వాక్యంతో మమ్మల్ని నడిపించి ఇంతకాలం మాకు ప్రోత్సహించారు. మరి ఆ నలుగురు ఇద్దరు దైవజనులు అలాగనే ఆ దంపతులు ముందుకొచ్చి చిన్న ప్రార్థన చేసి ఆ సంఘానికి పేరు ప్రతిష్ఠించాల్సిందిగా నేను కోరుతున్నాను.
స్క్రీన్ మీద రివీల్ చేస్తారు. వారికి దేవుడిచ్చిన పరిచర్య పేరు, ఈ 40 days ఫాస్టింగ్లో దేవుడు వారికి అనుగ్రహించినటువంటి పేరు మనం చూద్దాం. In the name of Jesus, యేసు నామములో మీరు ఇప్పుడు చూడబోతా ఉన్నారు ఆ పేరును. దాన్ని బట్టి దేవునికి మనం స్తోత్రాలు చెల్లిద్దాము, బిగ్గరగా దేవుని స్తుతిద్దాం. లైఫ్ సెంట్రల్ చర్చ్, దేవుడు సమృద్ధిగా జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు కనుక ఇది యేసు ద్వారా వచ్చేటువంటి జీవము కొరకు ఈ సంఘము ఏర్పాటు చేయబడింది. లైఫ్ సెంట్రల్ చర్చ్. అందరూ ఒకసారి ఆశీర్వదిద్దామా? ఎస్.